ఈరోజు గ్రహచార గోచార వ్యవహారములో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మీ యొక్క వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు అనేటివి కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ అభివృద్ధి కలిగి కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. మరియు సిమెంట్, స్టీల్ వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. ఎలక్ట్రికల్ మరియు కంప్యూటర్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు మంచి గ్రహస్థితి అనేది కలదు. మరియు కిరాణం మరియు బ్యూటీషియన్ మరియు ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ, మగ్గం, టైలరింగ్ ఇత్యాది యొక్క స్త్రీల వ్యాపార రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి ఈరోజు కలిగి ఉంటాయి. అధికమైనటువంటి యొక్క మనశ్శాంతి కలిగి ఉంటారు. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు రాక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. అనగా మరియు విదేశాలు వెళ్ళే వారికి, ఆ యొక్క దేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున శుక్ర మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించుకొని బొబ్బర్లు మరియు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈ యొక్క బుధుడు అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారములో కానీ, వ్యవహారములో కానీ, మరి వృత్తిలో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి మంచి లాభస్థితిలో ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు, బెల్లం, ఉప్పు, పప్పు, కూరగాయలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.